వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు ఇలా వెంకట శైలమందు వెలసిన పరమాత్ముడడుగు, వెలసిన పరమాత్ముడడుగు. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు ఇలా వెంకట శైలమందు వెలసిన పరమాత్ముడడుగు, వెలసిన పరమాత్ముడడుగు. నాద బ్రహ్మ రూపుడడుగు నారాయణమూర్తి అడుగో. నాద బ్రహ్మ రూపుడడుగు నారాయణమూర్తి అడుగు. వాదములింకేల మనస వాడే పరదైవతమ్ము, వాడే పరదైవతమ్ము. నాద బ్రహ్మ రూపుడడుగు నారాయణమూర్తి అడుగు. వాదములింకేల మనస వాడే పరదైవతమ్ము, వాడే పరదైవతమ్ము. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు ఇలా వెంకట శైలమందు వెలసిన పరమాత్ముడడుగు, వెలసిన పరమాత్ముడడుగో. ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగో. ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగు. ఆ పొన్నులగాచి బ్రోచు ఆదిదేవదేవుడడుగో. ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగు. ఆది ఆ పన్నులగాచి బ్రోచు ఆదిదేవదేవుడడుగో, ఆదిదేవదేవుడడుగో. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు ఇలా వెంకట శైలమందు వెలసిన పరమాత్ముడడుగు, వెలసిన పరమాత్ముడడుగు, వెలసిన పరమాత్ముడడుగు. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇప్పుడు నేను చూస్తున్న ఈ టీవీ లైవ్ ప్రోగ్రాంలో, ఎస్విబిసి వారు సమర్పిస్తున్న లైవ్ ప్రోగ్రాంలో స్వామివారిని చూసి ఇట్లాగా ఆనందంతో పాడుకుంటున్నాను. మనం తిరుమలలో ఉన్నట్టుగా భావించి అన్నీ ఆనందించాలి టీవీలో చూసి అనేదే నా భావన. అందుకని నేను ఇలాగే ఆనందంగా చూసుకుంటూను ఇట్లా వీడియోలు తీసుకుంటూ అక్కడ ఉన్నట్టుగా భావించుకుని సంతోషపడుతూ ఉంటాను. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నారాయణుని నామాల పీతాంబరుని పుష్పాల స్తుతులతో నుతులతో పూజించి స్థిరముగ మదిలో నిలపాల, హరిపదముల తలని నిలపాల. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామి పాహిమాం పాహిమాం రక్షమాం. లోకాన్నంతా చల్లగా కాపాడు. ఎక్కడ ఎవరు ఒడిదుడుకులకు లోనవ్వకుండాను లోకమంతా సుభిక్షంగాను ప్రశాంతంగా ఉండేలా కాచి కాపాడు తండ్రి. పాహిమాం పాహిమాం రక్షమాం.